హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు జూన్ నెల పెన్షన్లు గ్రీన్ ఛానల్కు గ్రీన్ సిగ్నల్ పేసిప్లో గమనించవలసినటువంటి మార్పుల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించినటువంటి పే స్లిప్స్ ఏవైతే ఉంటాయో మనకు ఈ రోజు నుంచి అనగా జూన్ 28వ తేదీ నుంచి డౌన్లోడ్ అవ్వడం అయితే ప్రారంభమైందనమాట. సో సదరు పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పే స్లిప్స్ ఈరోజు జనరేట్ కావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని అందులోని మీ యొక్క personal details, earning details, deductions ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించండి. ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ కూడా మీ ఓన్గా మీరు చేయండి. ఎందుకంటే కంప్యూటర్ ద్వారా అప్పుడప్పుడు ఈ యొక్క తప్పులు దొరకడం సహజమే. కాబట్టి మీరు ఓన్గా మీరైతే తనిఖీ చేసుకోవాల్సిందిగా అయితే కోరటమైనది. ముఖ్యంగా మనకు చూసుకున్నట్లయితే ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్ బిల్లులు గ్రీన్ ఛానల్లోకి అయితే వెళ్ళాయండి. ఆల్మోస్ట్ దాదాపుగా ఏపీ పెన్షనర్లకు పే స్లిప్స్లో ఇంకా అప్డేట్ చేయవలసినటువంటి అంశాలు చూసుకున్నట్లయితే నిన్న రాత్రి నుంచి పే స్లిప్స్ జనరేట్ అయ్యాయి. వెంటనే డౌన్లోడ్ చేసుకున్న వాటిలో మీ యొక్క స్పోర్ట్స్ నేము, పుట్టిన తేదీ, మీ డీటెయిల్స్ సరిగ్గా ఉన్నాయా లేవా, అదేవిధంగా మీ వయసు 70 సంవత్సరాలు పైబడిన వారైతే మీకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలిసిందా లేదా, ఆల్రెడీ ఏక్యూపీ తీసుకుంటున్న వారైతే మీకు ఏక్యూపీ అలాగే అంటే అదనపు పెన్షన్ అలాగే ఉందా లేదా తగ్గించారా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఉంటే అయ్యిందా లేదా అని ఈ విధంగా వివరాలన్నీ చెక్ చేసుకోండి. అదేవిధంగా మీకు అర్హత ఉండి సివిపి రికవరీ నిలుపుదల జరిగిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోగలరు. అదేవిధంగా మీరు ఒకవేళ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్లు రెండింటినీ తీసుకుంటూ ఉంటే, సో రెండింటికి డిఆర్ తీసుకుంటూ ఉన్నట్లయితే సో తప్పనిసరిగా ఒక పెన్షన్ మీద మాత్రమే మీరు డిఆర్ తీసుకునేటట్టుగా మీ ట్రెజరీ వారికి తెలియపరచండి. లేకుంటే మీ పెన్షన్ను నిలిపివేసే అవకాశం ఉంది. వీటన్నిటిని పే స్లిప్స్లతో చెక్ చేసుకుని వ్యత్యాసాలు ఏమైనా ఉన్నట్లయితే వెంటనే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సరిచేయించుకోవడం మంచిది. ముఖ్యంగా మీ వయసు 70, 75, 80, 85, 90, 95, 100 సంవత్సరాలు పూర్తయి ఉంటే మీకు వరుసగా 7%, 12%, 20, 25, 30, 35, 50% ఈ విధంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వస్తుంది. కాబట్టి పెన్షనర్లు అందరూ కూడా తమ తమ పే స్లిప్స్ను డౌన్లోడ్ చేసుకొని వివరాలను ఒకసారి చెక్ చేసుకోగలరు.
మునుపటి పే స్లిప్ ఈ విధంగా అయితే ఉండేదండి పెన్షనర్స్‌కి సంబంధించి. సో, మునుపటి పే స్లిప్‌లో ప్రజెంట్ కూడా మనకు ఈ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో name, pensioner ID, PPO number, అలాగే pensioner type, nature of pensioner, RPS అంటే రివైజ్డ్ పే స్కేల్, ఇకపోతే DR group, DR eligibility, bank name, account number, IFSC code, అలాగే DDO, PAN, spouse, service pensioner యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ క్లియర్‌గా ఉన్నాయా లేదా, ఫ్యామిలీ పెన్షనర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా నేము ఇవన్నీ కూడా మనకు కరెక్ట్‌గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఎర్నింగ్స్ సైడు మనకు రావాల్సినవన్నీ వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోండి. డిడక్షన్స్ ఏమైనా ఉంటే కట్ అయ్యాయా లేవా, ఈ విధంగా ఎర్నింగ్స్, డిడక్షన్స్ పోను నెట్ అమౌంట్ మనకు గత నెలతో పోలిస్తే సమానంగా వచ్చిందా లేదా, పెరిగిందా తగ్గిందా, పెరిగితే ఎందుకు, తగ్గితే ఎందుకు తగ్గిందని కూడా మీరైతే చెక్ చేసుకోవాలి. సో, ఇది గత పేస్లిప్ కాబట్టి ఇక్కడ పర్సంటేజ్ మాత్రమే ఉంది. ఇక్కడ కూడా మనకు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, డిఎన్ఎస్ రిలీఫ్ అయితే ఇంత అని ఇవ్వలేదు. కమ్యూటేషన్ డిడక్షన్ కూడా మనకు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎండ్ అవుతుంది ఇవ్వలేదు. కానీ తర్వాత అంటే గత నెల నుంచి అయితే ఈ విధంగా ఇస్తున్నారండి. డిఎన్ఎస్ రిలీఫ్ కింద 3.67% అని, అలాగే కమ్యూటేషన్ డిడక్షన్ కింద స్టార్టింగ్ డేట్, ఎండింగ్ డేట్ అయితే ఇస్తున్నారు. ఇది ఒక గుడ్ news అని చెప్పాలి. సో, మొత్తానికి ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్ సంబంధించి ఈ జూన్ నెల జీతాలు మరియు పెన్షన్స్ రాబోయే 1వ తేదీ నుంచి జమ కానున్నాయన్నమాట భారీ స్థాయిలో. డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే మున్సిపల్ శాఖ, ఏపీ గ్రామ సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, న్యాయ శాఖ, ఏపీ ట్రెజరీ అండ్ అకౌంట్స్ శాఖ, Panchayati Raj department, engineering department, R&B department, water resource development మొదలగు డిపార్ట్మెంట్ వారీగా అయితే ప్రయారిటీ ప్రకారంగా జీతాలు, పెన్షన్లు జమ కానున్నాయి. సో, ప్రస్తుతం చూసుకున్నట్లయితే బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నట్టు సమాచారము. ఈ నేపథ్యంలో గవర్నమెంట్ నుంచి అమౌంట్ రిలీజ్ అవ్వగానే ఈ బిల్లులు, ట్రెజరీలోని బిల్లులన్నీ కూడా ఆర్బీఐ కుబేర్కు వెళ్తాయి. సో, ముందుగా మనకు ట్రెజరీ వారీగా చూసుకున్నట్లయితే కందుకూరు, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, సీతమ్మధార, మదనపల్లి, అద్దంకి, రాజమండ్రి, రేపల్లె, బద్వేలు, నక్కపల్లి, పులివెందుల, మంగళగిరి, విజయనగరము, నెల్లూరు, చీరాల, మార్కాపురం, జగ్గయ్యపేట, నిడదవోలు, రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, బుచ్చిరెడ్డిపాలెం, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, నెల్లూరు, శ్రీకాకుళం, ఆముదాలవలస, చిలకలూరుపేట, పుత్తూరు, నంద్యాల, అనంతపురం, అరకు, బొబ్బిలి, కదిరి, అమలాపురం, కర్నూలు మొదలగు ట్రెజరీ పరిధిలోని బిల్లులన్నీ కూడా ఏ క్షణమైనా ఆర్‌బీఐ ఈకుబేర్‌కి అయితే వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ యొక్క 30వ తేదీ ఈవినింగ్ వరకు మనకు ఇవన్నీ ఈ ట్రెజరీ పరిధిలో బిల్లు ఆల్మోస్ట్ అన్నీ కూడా ఆర్‌బీఐ ఈకుబేర్ స్టేజ్‌కి అయితే చేరుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో ఎప్పట్లాగే జీతాలు మరియు పెన్షన్ బిల్లులు తాజా సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జూన్ నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మీకు అందిస్తూనే ఉంటాను. ఇక ఏవైనా టెక్నికల్ ఇష్యూస్ కానీ లేదంటే సంబంధిత ఇష్యూలు ఉన్నవారికి కొన్ని బిల్లులు ప్రాసెస్ అయ్యి ఉండవు. సో ఆ బిల్లులన్నీ మళ్ళీ తర్వాత సప్లిమెంటరీ బిల్స్ అంటే 1వ తేదీ తర్వాత పెట్టుకునే దానికైతే అవకాశం కల్పించబడింది. సో కాబట్టి అటువంటి బిల్లు మనకు ఈ యొక్క 10వ తేదీ అలా అయితే జమ అవుతాయండి మ్యాక్సిమము. సో రెగ్యులర్ బిల్స్ అన్నీ కూడా మనకు 1, 2, 3 తేదీలలో అంటే మంగళ, బుధ, గురువారం లోపల మొత్తం జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. సో ఇంకా కూడా ఎవరికైనా పెన్షనర్లకు పేస్లిప్ అనేది జనరేట్ కాకపోతే వెంటనే మీరు సంబంధిత డీడీఓని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని బిల్లులకు సంబంధించి ఇంకా లైఫ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి కాలేదని అయితే చూపిస్తున్నాయి. సో అటువంటి ఎర్రర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెంటనే మీరు డీడీఓని కన్సల్ట్ అయ్యి ఆ సమస్యను అయితే రెక్టిఫై చేయించుకోగలరు. Thank you for watching this video.